మీకు సంవత్సరం రోజులు అయిపోయింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొదలయ్యి. ప్రభుత్వం నచ్చిందా? మీకేమైనా దీనిలో ప్రభుత్వంలో మనం ఎలక్షన్ ముందు చెప్పిన బెనిఫిట్స్ వచ్చినాయా? ఏమొచ్చినాయి? మత్స్యకార భరోసా ఏమైనా ఉందా? ఏముందో చెప్పండి. ఫ్రీ సిలిండర్ వచ్చిందా?
అరే నువ్వు అడ్డం వస్తావా?
పెన్షన్ వస్తుంది ఎవరికన్నా? ఎవరికి వచ్చింది? ఎంత వస్తుంది? 4000 వస్తుందా? పొలం ఉందా?
ఈ ఇంటి యాప్ వస్తుంది.
వచ్చిందా?
ఒకసారి అడుగు మేడం గారికి రిపోర్ట్.
ఎలా ఉందమ్మా ఈ ప్రభుత్వం? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందా? సంవత్సరం రోజులైంది మనం అధికారంలోకి వచ్చి, నీకు బాగా అనిపిస్తుందా? మీకేమొచ్చింది? గ్యాస్ సిలిండర్ వచ్చిందా? పెన్షన్ వస్తుందా ఇంట్లో ఎవరికన్నా?
పెన్షన్ మా ఆయనకు వస్తుంది.
ఎంత వస్తుంది?
4.
అంతకుముందు ఎంత వచ్చేది?
అంతకుముందు 4.
అంతకుముందు 3 కదా, సంవత్సరం ముందు 3, ఇప్పుడు 4 వస్తుంది కదా. నీకు వస్తుందా? పిల్లలు ఎవరన్నా ఉన్నారా? ఎంబీఏ కంప్లీట్ అయింది. చిన్నపిల్లలు ఎవరు లేరా? సరే, అదే మాదిరి ఆగస్ట్ 15 నుంచి ఫ్రీ బస్ కూడా ఉంటుంది మనకి. ఈ ఊర్లో మీకేమన్నా పనులు చేశారా? తెలుసా మీకు ఏమేం చేసాము?
సిమెంట్ రోడ్లు పోసాం పక్కన.
సిమెంట్ రోడ్లు వేసాము. ఇంకా సరే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందా?
మనకి కాలువలన్నీ అమ్మాయి కదా కాలువలు మనకి కయ్యల్లో కాలువలన్నీ దువ్వించింది.
చంద్రబాబు ఎంత వచ్చింది?
ఇద్దరు అబ్బాయిలు ఒక మనవరాలు చూస్తుంది ఇప్పుడు. చిన్నపిల్ల.
చిన్న పాపకు ఒక పాపకే వచ్చింది. వచ్చింది కదా తల్లికి వందనం.
వచ్చింది వచ్చింది వచ్చింది.
సరే,
వాళ్ళ దూరం
ఇసుకపల్లి చౌకచర్ల అక్కడ ఉన్నారా? మీ పిల్లలకి ఇది పడిందంట తల్లికి వందనం.
పడింది.
ఎంతమంది నీకు మనవళ్ళు మనవరాళ్ళు? కాదు, ఒక కూతురికి ఎంతమంది చెప్పు? చౌకచర్లో ఉండడానికి
ఇద్దరు సాక్ష్యాలు ముగ్గురు.
ముగ్గురికి వచ్చిందట తల్లికి వందనం.
పడింది.
ముగ్గురికి 39,000 వచ్చిందా? చెప్పిందా నీ కూతురు? సో ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుందా? ఎట్టుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం?
బాగుంది.
బాగుందా? మనకి రాబోయే రోజుల్లో ఆగస్ట్ 15 నుంచి మహిళలకు అందరికీ ఉచిత ఇంటింటి కార్యక్రమం డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది.
యాక్చువల్గా వీళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కూడా నేను నా ఎలక్షన్ ముందు 25 రోజుల ముందు నాకు టికెట్ రావడం జరిగింది, ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఏ ఒక్కరికి నేను గడప గడపకి తిరగలేకపోయాను. మేబీ నా కుటుంబ సభ్యులు తిరిగారు, అది వేరే విషయం, కానీ నేనైతే తిరగలేకపోయాను, ప్రజలని కలుసుకోలేకపోయాను. నేను ప్రచార రథం మీద తిరిగిన దానికే నా మీద ఎంతో అభిమానం చూపి ఎంతో భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఒక మహిళని 54,000 చరిత్రలో కనీ వినయని ఎరగని కోవూరు నియోజకవర్గంలో నాకు మెజార్టీ ఇవ్వడం జరిగింది. అందులో ఈ ప్రజలందరూ కూడా, ఈ రామతీర్థం వాళ్ళు, రామచంద్రాపురం వాళ్ళు అందరూ ముఖ్య పాత్ర ఉంది. ఇక్కడ ఈరోజు మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. వీళ్ళందరూ ఈ బీసీ కాలనీలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకైన బీసీ నేతలు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. అదేవిధంగా ఎంతో మంది మత్స్యకార సోదరులు రామచంద్రాపురంలో ఉన్నారు. ఈ రెండు ఈరోజు తిరగడం నాకెంతో సంతోషంగా అనిపించింది. మొన్న మనం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మనం చేసినవి మనము ఏం చేస్తున్నామో ప్రజల్లోకి వెళ్ళి గడప గడపకి తిరిగి నాయకులు వాళ్ళకి తెలియజేయాలి అని చెప్పి. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈరోజు గడప గడపకి వచ్చి మనము వాళ్ళకి తెలియజేయడానికి పోయినప్పుడు మేము వెళ్ళే లోపలే వాళ్ళు చాలా మంచి ప్రభుత్వం అమ్మా, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు, మా ఇంట్లో పెన్షన్ వస్తుంది 4,000, మత్స్యకార భరోసా వచ్చింది. వరకు ఆ బీసీ కార్పొరేషన్ లోన్స్ అనేటివి మర్చిపోయినాం గత ప్రభుత్వంలో. ఈ లోన్స్ వచ్చాయి, ఉచిత సిలిండర్లు వచ్చాయి. అదేవిధంగా ఎంతో మంది మత్స్యకారులు కూడా మత్స్యకార భరోసా వచ్చింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గ్రామాల్లో ఒకరికి ఇద్దరు పిల్లలున్నా, ఒక్క బిడ్డ ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా వాళ్ళందరూ కూడా తల్లికి వందనం పడడంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాకు దేవుడిచ్చిన వరం అని చెప్పి వాళ్ళందరూ చెప్తున్నారు. అదేవిధంగా ఈ గ్రామాల్లో మీరందరూ చూస్తే స్కూల్స్ అన్నీ కూడా అస్త